నామములో Oliva ministry ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరొక ఉదయకాలం మనం దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయము 25, 26 వచనాలు మనం చదువుకుందాం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టి యుండుట మంచిది. ఈ ఉదయకాలంలో మూడు ముఖ్యమైనటువంటి విషయాలు విలాప వాక్యముల ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మొదటి ఏంటంటే, ఎవరైతే తన్ను ఆశ్రయించగలుగుతూ ఉంటారో దేవుడు వారి ఎడల దయాళుడట. రెండవది ఏంటంటే, తన్ను వెదుకు వారి ఎడల కూడా దయాళుడట. మూడవది ఏంటంటే, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టడం మంచిది అని ఈ మూడు విషయాలు ఉదయకాలంలో దేవుని వాక్యం రాయబడింది. మొదటి విషయం, తన్ను ఆశ్రయించు వారికి ఆయన దయాళుడు అని దేవుని వాక్యం రాయబడింది. ఎవరైతే దేవునిని ఆశ్రయించగలుగుతారో దేవుడు వాళ్లకు దయ చూపగలుగుతాడని రాయబడింది. దేవునిని ఆశ్రయించగలుగుతున్నావా ఉదయకాలంలో? నువ్వు ఆయన చెంతకు రాగలుగుతున్నావా? ఆయన రెక్కల కిందకు రాగలుగుతున్నావా? మన ఉదయకాలంలో గమనిస్తే పిల్లలు, కోడి తన రెక్కల కిందకు పిల్లల్ని తీసుకుంటాయి. దేన్ని తీసుకుంటాయి? కాకుల బారి నుండి, గెద్దల బారి నుండి తన పిల్లల్ని కాపాడుకుంటాయి. తన రెక్కల కిందకు వాటి కంటపడకుండా తన రెక్కల కిందకు తీసుకొని కప్పుతుంది. దేవుడు కూడా అపవాది యొక్క కంటపడకుండా, అపవాది యొక్క చేతిలో పడకుండా తన రెక్కల కింద మనకు ఆశ్రయం కలదు అని 91వ కీర్తనలో రాయబడింది. దేవుడు తన రెక్కల కింద తన పిల్లలను కాపాడుతాడు. ఉదయకాలంలో ప్రియులారా, గమనించండి, దేవుని రెక్కల కిందకు వచ్చి కాపాడబడి సంరక్షణ కలుగు చేసి దేవుని దీవెన పొందాలని మనం చేస్తున్నాం. అపవాది ఏ గుడారమును నీ తెగులు సమీపించదు అంటే దేవుని రెక్కల కింద వచ్చిన వాళ్ళకు ధన్యులు. అందుకే దేవుని వాక్యం రాయబడింది, ఉదయకాలములో నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారుగా చేసుకొనొచ్చు, యెహోవా మీద నుంచి హృదయంలో తొలగించుకుని వాడు శాపగ్రస్తుడని రాయబడింది. ఆ శాపము నుండి మనలందరిని విడిపించి తన రెక్కల కిందకు తీసుకురావటానికి యేసు ప్రభువారు లోకానికి వచ్చి ఆయన శాపగ్రస్తుడిగా మారి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి ప్రభువైన యేసు క్రీస్తు యొక్క రెక్కల కిందకు ఉదయకాలంలో రావాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ రెక్కల కింద కాపాడి భద్రపరచండి, కృప చూపండి, కార్యం చేయమని మమ్మల్ని మేము మీకు అప్పగించుకుంటూ మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.